హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఎంతమంది చెప్పండి, నిజంగా ఇడ్లీలో పప్పుచారు పోసి సాంబార్ అని పిల్లలకి చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. ఆ లిస్ట్లో నేను కూడా ఉన్నానండి. మా పిల్లలకి చట్నీ చేసి పప్పు చేసేదాన్ని, దాన్ని కొంచెం వాటర్గా చేసి సాంబార్ అనేదాన్ని వెజిటేబుల్ వేసేసి ఇడ్లీ సాంబార్ అని చెప్పేదాన్ని. తర్వాత వాళ్ళకి ఇష్టమే ఉండేది కాదు, ఆల్మోస్ట్ ఇడ్లీ తినేది మానేస్తున్నారు. తర్వాత నేనైతే సాంబార్ చేయటము ట్రై చేశానండి ఒకసారి. అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే నేను ఇదే సాంబార్ చేస్తూ ఉంటాను. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎగ్జాక్ట్గా హోటల్లో ఎలా ఉంటుందో సేమ్ సాంబార్ అండి. టేస్ట్లో మాత్రం ఎటువంటి ఇది ఉండదు, ఓకేనా? బ్యాల్ లేకుండా సాంబార్ అండి. టమాటోస్ ఒక 5 తీసుకున్నానండి, ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఒక 4. మా పిల్లలు కారం ఎక్కువ తినరండి, అందుకోసం తెల్లగడ్డ ఒక ఫుల్ గడ్డ వాళ్ళు చేసేసానండి. ఉప్పు వేసుకున్నాను, లైట్గా వేసుకున్నానండి. మళ్ళీ మనం సాంబార్లో వేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఈ టమాటోస్ ఆనియన్స్ కొంచెం సాల్ట్ పడితే బాగుంటుంది అనేసి నేను ఆప్షనల్గా వేసుకున్నానండి, అంతే, ఇంకేం లేదు. ఇంకా మార్నింగ్ అయితే బిజీ బిజీగా ఉంటుంది. లైటరు నా చేయి తగిలి కింద పడిపోయిందండి. దాన్ని ఫిట్ చేయకుండా నేను అగ్గిపెట్టి వాడుతున్నాను. ఇలా ఇంకా పెట్టేశానండి. ఇంక మార్నింగ్ అయితే ఏంటంటే ఇంకా ఫటాఫటా చేసేయాలి కుకింగ్ అంతా కూడా, ఎందుకంటే ఒకరు 8 o'clock పోతారు, కొడుకు అయితే 8 o'clockకి వెళ్ళిపోతాడు, పాప వాళ్ళిద్దరు అయితే 9 o'clockకి వెళ్ళిపోతారు వాళ్ళిద్దరు స్కూల్కి. అందుకనేసి ఇంకా ఎర్లీగా చేయాల్సి వస్తుంది అన్నీ. ఇంకొక పక్క అయితే నేను ఇడ్లీ పెట్టేశానండి. ఒక 2 విజిల్స్ వస్తే చాలు, ఇది కుక్ అయిపోతుందండి. 2 విజిల్స్ వచ్చిందోనే ఎమ్మటే తీసేసుకోండి, గాలి తీసేసి. ఇలా కుక్ అయిపోయినాయండి చూడండి, ఇలా కుక్ అయిపోయినాయి. ఇలా కుక్ అయిపోయిందని నేను వాటర్ కొంచెం ఎక్కువ పోయలేదు, తక్కువ పోసాను, ఒక చెంబు సరిపోతుంది. ఏం చేశానంటే ఇవన్నీ తీసి పక్కన పెట్టుకుంటే ఈ నీళ్ళన్నీ ఈ మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి, కొంచెం ఆరపెడతారనేసి పక్కన గిన్నెలో తీసి పెడుతున్నాను. దీంట్లో వచ్చిన వాటర్ అన్నీ పక్కకు తీసి పెట్టాలండి. ఇప్పుడు ఈ పక్కకు తీసి పెట్టిన దాంట్లో కూడా కొంచెంసేపు అయినాక వాటర్ బయటకు వస్తాయి, ఆ వాటర్ కూడా పక్కన పెట్టేయండి. ఫుల్ ఇవన్నీ తీసేసిన తర్వాత ఇలా పక్కన పెట్టేసాను. ఈ వాటర్ని పక్కన పెట్టుకుందారు, ఇవి ఎందుకంటే మళ్ళీ మనం సాంబార్లో అయినాటికి యూస్ అవుతుంది. చూడండి మళ్ళీ వాటర్ వచ్చాయి, ఈ వాటర్ అన్నీ మళ్ళీ వంచేస్తూ ఉన్నాను. కొంచెంసేపు మనం పక్కకు పెట్టామనుకోనండి ఫుల్ వాటర్ వస్తాయి. కొంచెం వెయిట్ చేయాలి, ఇది కొంచెం చల్లారాలి.
మిక్సీ జాడికి తీసేసుకొని గ్రైండ్ చేసుకోండి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకునేసి చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్నాక పక్కకు పెట్టుకున్నానండి. స్టవ్ మీద అయితే బాండలు పెట్టేసుకున్నానండి. ఇది జీలకర్ర, మెంతులు, ఆవాలండి, కరివేపాకు, ఎండుమిరకాయలు, తెల్లగడ్డ, సాంబార్ పొడి, పసుపు అండి. బాండిల్ వేడెక్కింది, ఇంకా ఆయిల్ పోసేసుకుందారి. ఆయిల్ పోసేసుకునేసి ఆయిల్ హీట్ అయినతోనే చూడండి, ఆ పక్క అయితే ఇడ్లీ కుక్ అవుతుంది. ఇంకా దీన్ని వదిలేసి ఇంకా ఆ పక్కకైతే వెళ్ళిపోయాను. కుక్ అయిపోయింది ఇడ్లీ, ఇంకొక 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా అయితే హీట్ ఎక్కింది. ఇంకా అందుకనేసి మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. ఇది సింపుల్గా అయిపోతుందండి సాంబార్, పెద్దగా టైం కూడా ఏం కేటాయించాల్సిన అవసరం లేదు, ఫాస్ట్గా అయిపోతుంది, అంతే టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు, తెల్లగడ్డ, ఎండుమిరకాయలు వేసుకునేస్తున్నానండి. ఇలా కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకోండి. అవి బాగా వేగేదాకా ఫ్రై చేసుకోండి. అప్పుడైతే బాగా వేగిపోయాయి ఇవైతే. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా టమోటాల నుంచి తీసుకున్నాం చూడండి వాటరు. ఫస్ట్ అయితే ఆ వాటర్ అయితే పోయాలండి, ఎందుకంటే ఆ వాటర్ పోయాలి ఫస్ట్. చూడండి, ఆ వాటర్ పోసేసాను ఫస్ట్. వాటర్ పోసిన తర్వాత కొంచెం మిక్స్ చేశాను. తర్వాత ఈ సాంబార్ పొడి, పసుపు ఉంది కదా, ఇది అలాగే వేసేస్తే ఇది అవుతుందని, గడ్డలు గడ్డలుగా ఉండిపోతుందని కొంచెం గంటి తీసుకొని బాగా కలబెట్టేసాను ఉండలు లేకుండా. ఇలా ఈ సాంబారు కొంచెం ఉప్పు వేసుకుందారండి. అప్పుడే కొద్దిగా వేసాం కదా సరిపోదు, మళ్ళీ కొద్దిగా వేసుకుందారి. చూడండి, ఇవైతే కొంచెం బాగా మరగనివ్వాలండి. ఫస్ట్ మరగనిచ్చిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వచ్చేసి ఇందులో వేయాలండి. ఇప్పుడైతే బాగా మరగనివ్వాలి ప్రస్తుతానికైతే. కొద్దిసేపు మరిగిన తర్వాత మనం పసుపు వేసాం కదా, పసుపు సాంబార్ వాసన, అది పచ్చివాసన పోయేదాకా మరగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు సరిపోతుంది. తర్వాత ఈ మనం పేస్ట్ చేసుకున్నాం కదా టమాటో అవి మనము ఇవి చూడండి చాలా థిక్గా ఉంది, అందుకోసం కొంచెం వాటర్ యాడ్ చేయాలనుకున్నాను. మామూలుగా అయితే మీకు పలచంగా ఉంటే అలాగే వదిలేయండి, నాకైతే కొంచెం థిక్గా ఉంది, అందుకోసం అనేసి నేను కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. అయినా కూడా థిక్గానే ఉంది. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను.
థిక్గా అనిపిస్తూ ఉంది కాబట్టి ఇంకా నాకు 2 గ్లాసులు ఆఫ్ వాటర్ సరిపడిందండి. అప్పుడు ఇంకా పలచంగా అయిపోయేసింది సాంబార్ అయితే. ఆ పక్క అయితే ఇడ్లీ కుక్ అయిపోయేసిందండి. ఇడ్లీ కుక్ అయిపోయింది. ఇంకా సాంబార్ కూడా ఇంకా మనమైతే మూత పెట్టేస్తారు అనుకున్నాను. మూత పెట్టేస్తే ఆ మూత వేరేదేదో పెట్టేశాను అర్జెంట్ అర్జెంటుగా. ఇలా మూత పెట్టేసాను చూడండి. ఫైనల్గా అయితే బాగా సాంబార్ అయితే తెరులుతూ ఉంది. ఇంకా తెరలే టైము ఇంకా ఆఫ్ చేసే టయానికి నేను ఏం చేశాను అంటే కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర వేయటం వలన మంచి స్మెల్ టేస్ట్ రెండు వస్తాయండి. తర్వాత ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ సాంబార్ అయితే చాలా బాగున్నదండి. నేను తిన్నాక మా పిల్లలందరూ స్కూల్కి అందరూ వెళ్ళిపోయిన తర్వాత తిన్నాను. చాలా టేస్ట్గా ఉన్నది. పొద్దున్న అయితే నాకు వీడియో షూట్ చేయడానికి టైము వీలు పడదండి. రవా ఇడ్లీ విత్ సాంబార్ అయితే సూపర్గా ఉందండి. బ్యాడల్ లేని సాంబార్ ఇది. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నిజంగా అందరికి మెచ్చుకుంటారు. వంట అంతా అయిపోయిన తర్వాత ఈ సామాన్లు ఇడ్లీ చేసిన తర్వాత సామాన్లు బేజాన్గా ఉంటాయండి. అవన్నీ వాష్ చేసి పెట్టేశాను. వాష్ చేసి పెట్టేసి నేను
అన్ని పనులు ముగించుకొని మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే నేను మా దేవునికి అయితే పూజ చేశానండి. చూడండి, మల్లెపూలతో పూజ చేశాను మా కృష్ణయ్యకి అయితే. ఇలా పూజ చేసుకొని నేను కొత్తగా ఎంబ్రాయిడింగ్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్నాను. నాకు దేవుని ఆశీస్సులు కావాలి, మంచిగా అంతా మంచిగా జరగాలనేసి ఎంబ్రాయిడింగ్ క్లాస్కి వెళ్ళానండి. ఫాస్ట్గా వెళ్ళిపోయాను, ఆన్ టైం కన్నా ముందే వెళ్ళాను. అక్కడ చూస్తే మేడంకి ఏదో పని పడి రాలేదంట. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఎంత ఫాస్ట్గా వెళ్ళానో అంతే ఫాస్ట్గా రిటర్న్ ఇంటికి వచ్చాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.